నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన భాగ్యచక్రం ధారావాహికం నుండి తొమ్మిదో భాగం వినేద్దామండి. మరొకసారి వస్తాంలేండి శ్రీలక్ష్మి, ప్రస్తుతం మాత్రం వెళ్ళిపోవాలి, ఏమనుకోకండి అన్నాడు శ్రీనాగేష్ అతి మార్దవమైన స్వరంతో. అవునులేండి, మీ వంటి వారికి ఆతిథ్యం ఇవ్వగల అదృష్టం అందరికీ లభిస్తుందా? ముక్కు మొహం ఎరగని కొత్తదాన్ని నన్ను సకల మర్యాదలైతే చేసి పంపారు. ఆనాటి నుండి నాన్నగారు అమ్మగారు ఒకసారి మీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. మీరేమో ఇంతవరకు వచ్చి కూడా మాకు ఆ అదృష్టాన్ని దూరం చేస్తున్నారు అంది. ఆ మాటల తీరుకు నిజంగా ముగ్ధుడైపోయాడు శ్రీనాగేష్. పోనీ ఒకసారి వెళ్దామా అమ్మా, ఆమె అంతగా ఆహ్వానిస్తున్నారు అన్నాడు తల్లితో. శ్రీదేవి ఏమో అనేలోగానే జయశ్రీ తీక్షణ స్వరంతో అంది. అంతగా వెళ్ళాలనుంటే మీరు వెళ్ళండి, తిరిగి సవ్యంగా ప్రాణాలతో ఇంటికి రాగలమని ఆశ మాత్రం పెట్టుకోకండి అంటూనే చకచకా ముందుకు నడిచింది. శ్రీలక్ష్మి కళ్ళల్లో నిండిన నీటిని చూస్తూ అనునయస్వరంతో మెల్లగా అన్నాడు. లక్ష్మిగారు బాధపడకండి, నేనొస్తాను మీ ఇంటికి, వారిని వెళ్ళనివ్వండి. పై పెదవిని పంటితో అదిమి పెడుతూ అధోముఖే నిలిచింది శ్రీలక్ష్మి మౌనంగా. వెళ్ళొస్తామమ్మా అమ్మాయి అంటూనే శ్రీదేవి మరి శ్రీలక్ష్మి మాటకెదురు చూడకుండానే వెళ్ళిపోయింది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోండి, దారిలో ఐస్ పార్లర్లో చంటిబాబుని ఎక్కించుకుని వెళ్ళండి అని డ్రైవర్కు హెచ్చరికలు ఇస్తున్న కుమారుణ్ణి నువ్వు రావా అని ప్రశ్నించింది శ్రీదేవి. రాను, నాకింకా ఇక్కడ హాస్పిటల్లో కొంత పనుంది, రాత్రికి వస్తాను నాగేష్ సమాధానం. హాస్పిటల్కా లక్ష్మి ఇంటికా సూటిగా చూస్తూ అడిగింది జయశ్రీ. ఆమె నిర్మోహమాటం తనలో కలిగించిన ఆశ్చర్యభావ పరంపరలను పైకి కనిపించనేలేదు శ్రీనాగేష్. డ్రైవర్ పోనీయబోయ్, జాగ్రత్తగా తీసుకెళ్ళు అని కారు డ్రైవర్ను గంభీరంగా హెచ్చరించాడు. కారు కదిలిపోయింది. షాపులోకి తిరిగొచ్చిన శ్రీనాగేష్ శ్రీలక్ష్మి యథాపూర్వ స్థానంలోనే ఖిన్నవదనంతో నిలబడి ఉండటం చూశాడు. దగ్గరగా వెళ్ళి, రండి లక్ష్మి, మీ ఇంటికి వెళ్దాం అన్నాడు. భారంగా తలెత్తిన శ్రీలక్ష్మి కళ్ళు తడిసున్నాయి. నా గురించి మీరు నిష్ఠూరాలు పడతారా అంది దీనంగా. పర్వాలేదు రండి, ఇది షాపు, ఇక్కడ అంతగా మాటలు బావుండవు అని పరిసరాలను గుర్తు చేశాడు. గ్రహించిన శ్రీలక్ష్మి మరి మాటలు పొడిగించక మౌనంగా అతడితో నడిచింది. పరిచయం లక్కర్లేకనే శ్రీనాగేష్ని గుర్తించిన శ్రీనివాసరావు, సుశీలాదేవి అత్యాదరం చూపారు శ్రీనాగేష్ పట్ల. మీ ఊరొస్తే మా అమ్మాయికి చాలా మర్యాదలు చేశారని చెప్పింది, కృతజ్ఞులం అన్నాడు. అమ్మాయి గారు ఏదో ఎక్కువగా చెప్పినట్లున్నారండి, అదేమీ లేదు, ఏదో సాధారణ మర్యాద అంతే చెప్పాడు ప్రత్యుత్తరంగా.
అవునవును, ఇంటికి తీసుకువెళ్ళి ఓదార్చి మర్యాదలు చేయటము, మీ పనులు మానుకుని వెంట నౌకర్ని సాయం పంపటము అంతా ఒట్టిదే కదూ. సుశీలాదేవి మాటలకు శ్రీనాగేష్ చిరునవ్వే సమాధానమైంది. చూడండి డాక్టర్ గారు, వివాహం అంటూ అనుకున్నాము, దైవ నిర్ణయం మరొకలాగుంది. దానికి ఆ జయశ్రీ మమ్మల్ని నిందించటం ఏమిటి చెప్పండి. అయినా ఈ పిల్ల అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాలి? ఏమిటో ఆ వెర్రి అభిమానం నాకు తెలీదు అందామె. కాఫీ ట్రేతో ప్రవేశించిన శ్రీలక్ష్మి, ఎందుకమ్మా ఆ విషయాలన్నీ ఆయనతో, ఆయనకు విసుగు మార్చిన అంది. విసిగే ముందండి, పెద్దవారు మాట్లాడుతూ ఉంటే చెప్పనీయండి అన్నాడు శ్రీనాగేష్ మర్యాదకు. లక్ష్మి మాట నిజమేలేండి, ఏదో నా బాధ కొద్దీ నేను అన్నాను. కలుసుకోక కలుసుకున్నాము, మళ్ళీ ఎప్పటికో. ఈ కొద్ది కాలము ఈ పనికి మాలిన మాటలతో వృధా చేసుకోవటం దేనికి అని ఊరుకుందామే. నలుగురు కాఫీలు తీసుకున్నాక మెల్లగా సంభాషణకు ఉపక్రమించాడు శ్రీనివాసరావు. అయితే మన స్వగ్రామం ఏ ఊరు డాక్టర్ గారు అడిగాడు. చెప్పాడు నాగేష్. మీ ఆసుపత్రి విషయాలన్నీ అమ్మాయి చెప్తుంటే వినటానికి చాలా ఆనందమైంది సుమండి, నిజంగా మీది చాలా చక్కటి ఆదర్శం అన్నాడు. సమాధానం చెప్తూనే కూర్చున్న తావు నుండి లేచాడు శ్రీనాగేష్. మరిక నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. అప్పుడే ముగ్గురు ఒక్కసారి అన్నారు. ఇంకా ఊళ్ళో చూసుకోవలసిన పనులున్నాయండి, ఆ పనులయ్యాక ఇవాళ్లే వెళ్ళిపోవాలి, లేకుంటే అక్కడ ఊళ్ళో పేషెంట్స్కి ఇబ్బంది. సరే రోగులు అంటున్నారు కనుక కానీ లేకుంటే వెళ్ళనివ్వం అంది శ్రీలక్ష్మి నవ్వి. వీలైనప్పుడు వస్తూ ఉండండి అంటూ సాగనంపారు శ్రీనివాసరావు సుశీలాదేవి. రండి కారులో డ్రాప్ చేస్తాను హాస్పిటల్ దగ్గర అంది శ్రీలక్ష్మి. ఎందుకులేండి నేను వెళ్ళిపోతాను, నాకు ఎలాగో బజార్కి వెళ్లాల్సిన పనుంది కదా రండి అంది. వెళ్ళండి శ్రీనివాసరావు కూడా అన్నాడు. శ్రీలక్ష్మి నాగేశులతో కారు బయలుదేరింది. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయింది. కారు మెత్తగా పరిగెడుతూనే ఉంది. కొద్దిగా స్లో చేస్తూ, మీరు నిజంగా ఇప్పుడు ఆసుపత్రికి అత్యవసరంగా హాజరవ్వాలా అడిగిందామె. అంతవరకు రహదారి వైపే చూస్తున్న శ్రీనాగేష్ మెల్లగా దృష్టి పక్కకు తిప్పాడు ఆమె వైపు. శ్రీలక్ష్మి అతని వంక చూడటం లేదు. స్టీరింగ్ తిప్పుతూ దృష్టి బాటపైన నిగిడ్చి ఉంది. మా ఇల్లు మా కుటుంబము నచ్చలేదా అలా పారిపోయి వస్తున్నారు? ఆమె స్వరం సహజంగానే ఉన్నా ఏదో నిష్ఠూరత దాగి ఉన్నట్లే తోచింది శ్రీనాగేష్కి. మీరెందుకలా అనుకున్నారు అన్నాడు చిరునవ్వుతో. అవును మరి, మీరు బజారుకు వచ్చారు, హాస్పిటల్కి వచ్చానని అబద్ధం ఆడుతున్నారు. మా నాన్నగారు ఏదో అడుగుతూ ఉంటే మధ్యలోనే వచ్చేశారు నింద మోపుతున్నట్లుగా అంది. తేలికగా నవ్వేశాడు అతను. హాస్పిటల్కే వచ్చానండి, ఇక్కడ ఒక పరిచయస్తుడున్నాడు. సరే జయ ఏదో దుస్తులు కొనుక్కోవాలంటే ఎవరూ లేరని సహాయంగా మా అమ్మగారు వచ్చారు. వారిని దుకాణంలో దిగవిడిచి నేను హాస్పిటల్కి పోయి మళ్ళీ పని ముగిశాక వారి కోసం వచ్చాను. అప్పుడే మీరు వచ్చారు అక్కడికి.
కొన్ని క్షణాలు ఆమె ఏమీ మాట్లాడలేదు. మీ అమ్మగారు కూడా ఎందుకో ముభావంగానే ఉన్నారు నాతో. ఎంత ఆలోచించినా నేను చేసిన తప్పేమిటో నాకు బోధపడకుండా ఉంది అంది కొద్దిసేపటికి మెల్లగా. మీది చాలా మృదు హృదయం అనుకుంటాను, అందుకే అంత బాధపడుతున్నారు. జయశ్రీ అంతగా అయిష్టం ప్రకటించుతూ ఉండగా అమ్మగారొక్కరూ మీతో రావటం బాగుండదు అంతే. అమ్మగారికి మీపై కోపం ఎందుకుంటుంది? తల్లిని సమర్థిస్తూ గంభీరంగా లక్ష్మికి సర్ది చెప్పాడే కానీ అతడికి బాధగానే ఉంది తల్లి ప్రవర్తన. మరి ఆ విషయమే సంభాషణ పొడిగించలేదు శ్రీలక్ష్మి. తిరిగి కొంతసేపు వాతావరణం నిస్తబ్దమైపోయింది. బీచ్కి వెళ్దామా అంది హఠాత్తుగా అతని వైపు చూడకుండానే. గతుక్కుమన్నాడు. ఎందుకండి, అవసరం అంటారా? పరిగెడుతున్న కారును గేర్లో ఆపి దృష్టి అతడి వైపుకు తిప్పింది శ్రీలక్ష్మి. ఎందుకంత భయపడతారు? నేను మీతో స్నేహం చెయ్యకూడనటువంటి దాన్ని కాదండి అంది. నొచ్చుకున్నాడు. ఆహా, నేను ఆ దృష్టితో అనలేదు లక్ష్మి, ఏవేవో ఊహించుకుని ఎందుకంత బాధపడతారు? శ్రీనాగేష్ మాటలను ఆమె వినిపించుకోలేదు. సాధారణంగా నేనెవరితోనూ స్నేహం చేయను డాక్టర్ గారు. నిర్మలమైన మనసును ఆప్యాయతను కాంక్షిస్తాను నేను. కొన్ని ప్రత్యేక పరిధుల్లో స్నేహం చేసేవారిని చూస్తే నాకు ఆశ్చర్యంగా అసహ్యంగా కూడా ఉంటుంది. నేను అలా పై పై మర్యాదలు పాటిస్తూ శుష్క ప్రియాలు నటించలేను. అందుకే మీ సౌమ్యత, ఆదరణ, ఆప్యాయత చూసిన క్షణం నుండి మీరు మీ అమ్మగారు నాకు గుర్తురాని క్షణమే లేదు. పోనీయండి, మీతో స్నేహం చేసే అర్హత అదృష్టం నాకు లేకపోతే ఏం చేస్తాను అంటూనే శ్రీలక్ష్మి హాస్పిటల్ దారిగా తిప్పబోతున్న కారు స్టీరింగును బలవంతంగా మళ్ళీ తిన్నగా తిప్పాడు నాగేష్. ఇప్పుడు మీకు మాటల రూపంలో ఏమైనా చెప్పే కంటే మీ ఆహ్వానాన్ని, ఆజ్ఞను శిరస వహించితేనే మీకు నా మనసు అర్థమవుతుంది. సరే పోనివ్వండి, మీ చిత్తం వచ్చిన చోటికి అన్నాడు చిన్నగా నవ్వుతూ. Thanks మనస్ఫూర్తిగా నవ్వింది శ్రీలక్ష్మి. అయితే ఊరవతల కొండల వైపుగా వెళ్దాం అంది. మీ ఇష్టం అన్నాను కదా, కానీ ఒక్కటే విన్నపం, నేనింటికి మాత్రం ఇవాళే వెళ్ళిపోవాలి. ఓఎస్. ఊరి వెలుపల అందమైన పరిసరాలలో కారాగింది. శీతాకాలం కావటాన ఆ సాయంత్రపు ఎండకు తీక్షణత లేకపోయింది. ప్రశాంతంగా ఏ రోదా చీకాకు లేక ఉన్న ఆ ప్రకృతిలో సూరతాపంతో అందాలను సొంతం చేసుకుంటున్న ఆ ఉన్నత గిరిశిఖరాలను, లలితమైన తరుపత్రాలను చూస్తూ ఒక పర్వత పాద తరుఛాయన కూర్చున్న వారిరువురికి మధ్య కొద్దిసేపు సంభాషణే కరువయింది. ఇలా మౌనంగా గడిపేయటానికి కంపెనీ అక్కర్లేదండి, ఒక్కరైనా తేలిగ్గానే గడిచిపోతుంది అన్నాడు నవ్వుతూ. ప్రతిగా ఆమె కూడా నవ్వింది. మాట్లాడటం లేదని నిందా, పోనీ సంభాషణ మీరే ప్రారంభించకూడదు?
ఓహో, పిలవగానే వచ్చినందుకు అలసైపోయాననుకుంటాను అన్నాడు తెచ్చుకున్న గంభీర స్వరంతో. కిలకిలా నవ్వేసిందామె. చాలా చక్కగా మాట్లాడతారండి మీరు. నిజంగా మాట్లాడాలని కోరి తీసుకొచ్చాను, కానీ తీరా మాటలు కరువైపోయాయి అంది తల వంచి గడ్డి మొక్కలు పీకుతూ. నిజమే, ఒక్కొక్కప్పుడు మనసంతా భావమయమైనా కంఠం అకారణంగా మోగబోతుంది అన్నాడు. మరి కొంతసేపు అలా సుమనోహర వాతావరణ పరిశీలనలోనే గడిచిపోయింది కాలం. మనసు నిండుగా ఉన్న వేళ మాటలు దొరకవు అన్నాడు శ్రీనాగేష్ చిరునవ్వుతో. అవును అందామె. ఇంక వెళ్దామా? అలాగేనండి, కానీ ఏమిటో మీరు వెళ్ళిపోతానంటే బాధగా ఉంది. ఎందుకో తెలియని ఆత్మీయత అనుబంధాలు ఏర్పడ్డాయి మీతో. మళ్ళీ ఎంతకాలానికో తమ దర్శన భాగ్యం. అలాగనకండి. కారు వైపు నడుస్తూ సంభాషణ సాగింది. నన్నేదో గొప్ప అతీతుని చేసి మాట్లాడుతున్నారు మీరు. నేను మీ వంటి వాడినే. వీలైతే మళ్ళీ రేపే వస్తాను. రేపే? సంతోషంగా అడిగింది శ్రీలక్ష్మి. అవును, మీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ సంశయంతో మాట్లాడలేకపోయాను అన్నాడు. ఏమిటది? అంత సంశయం దేనికండి, నిరభ్యంతరంగా మాట్లాడొచ్చు అంటూనే కారు మెల్లగా బయలుదేరదీసింది. ఆమె వైపే చూస్తూ మంద్ర గంభీర స్వరంతో అన్నాడు శ్రీనాగేష్. ఇదేమీ షరతుగాను బలవంతంగానూ మాత్రం భావించకండి. ఒక సంగతి అర్థిస్తున్నాను, మీరు అంగీకరిస్తే ఆనందిస్తాను అన్నాడు. సందేహం వద్దు, చెప్పండి. మీ మాట నేను కాదనను. నా చేత కాదనిపించే విషయం ఏమీ మీరు అడగరు. మీపై ఆ గౌరవ నమ్మకాలు నాకున్నాయి అంది. కృతజ్ఞుణ్ణి చెప్తున్నాను, ఏమీ కలవరపడకండి. శ్రీపతి గారికి కొంత మనస్వాస్థ్యం చెడిందని మీకు తెలుసు కదా? అవును. ఆయనకు ఒక్కొక్క వ్యక్తిని చూస్తే ఒక్కొక్క విషయం గుర్తుకొస్తే మనోవైకల్యం ఒక్కో రీతిగా ఉంటుంది, ఒక్కో రకం ధోరణి వచ్చేస్తూ ఉంటుంది. అది మీకు తెలుసా? అంత వివరంగా తెలియదు, చెప్పండి అంది. నేను ఆయన కొడుకుల వయసు వాణ్ణి కావటంతో నన్ను చూసినప్పుడల్లా ఆయన ధోరణి ఒక ప్రత్యేక మార్గం తొక్కుతుంది. ఆ కొడుక్కి ఉత్తరం రాయమని, ఢిల్లీకి వెళ్ళి తీసుకురమ్మని అంటూ ఉంటారు. కారు హారను, మోటార్ శబ్దం అటువంటివి ఏం వింటున్నా చూస్తున్నా భయంతో గజగజలాడిపోతారు, కేకలేసి ఏడుస్తారు. చెప్పటం ఆపి శ్రీలక్ష్మి వంక దృష్టి తిప్పాడు. కారు పట్టణాన్ని ప్రవేశించడం చేత జాగ్రత్తగా రోడ్డు మీదనే దృష్టి ఉంచి నడుపుతున్నది శ్రీలక్ష్మి. చెప్పండి, ఎందుకు ఆపారు అంది అతని వైపు చూడకుండానే. అతను మాట్లాడలేదు. చెప్పండి డాక్టర్ గారు, ఇందులో నేను చేయవలసిన పని ఉంది అడిగింది.
నా మాట వినగానే కంగారు పడకుండా జాగ్రత్తగా ఆలోచించండి అన్నాడు. అంతలోనే కారు హాస్పిటల్ ముందాగింది. కారు దిగి తలుపు వేస్తూ తన వైపు చూస్తున్న శ్రీలక్ష్మితో అన్నాడు, మిమ్మల్ని అచ్చంగా ఆనాటి పెళ్లి కుమార్తె వేషంలో చూస్తే శ్రీపతి గారిలో కదలికలు ఎట్లా ఉంటాయో చూడాలని ఉంది అని. వింటూనే ఉలిక్కిపడింది. ఏమీ మాట్లాడలేకపోయింది. కనుపాపలు కలవరంతో కదిలాడాయి. కోపం వచ్చిందా? మెల్లని స్వరంతో అడిగాడు. తల తిప్పింది. మరి బాధపడుతున్నారా? మిమ్మల్ని వైద్య పరికరంగా ఉపయోగిస్తున్నానని బాధపడద్దు. ఇలా అడగటానికి నాకే సిగ్గుగా ఉంది. కానీ నమ్మకంగా చెప్పలేను. కానీ ఆయన పరిస్థితి మిమ్మల్ని ఆ వేషంలో చూసిన తర్వాత కొంత మెరుగవ్వగలదని ఆశిస్తున్నాను అన్నాడు. భార హృదయంతో నిట్టూర్చింది శ్రీలక్ష్మి. సిగ్గుపడటం బాధపడటం ఇదివరకే అయిపోయాయి. ఇప్పుడు ఇక అటువంటిది ఏమీ లేదు. ఈ దురదృష్ట జాతకురాలి వలన కూడా ఒక జీవితం బాగుపడగలదంటే అంతకంటే కావాల్సిందేమీ లేదు. కానీ బొత్తిగా నన్ను అంత హీనంగా చూస్తున్న జయశ్రీ ఇంటికి రావటం అంటే ఏ మూలను అభిమానం తలెత్తుతున్నది. ఎంతైనా మానవ మాతృలం కదా అంటూ నవ్వలేక నవ్వింది. పట్టరాని సంతోషాన్ని పైకే ప్రదర్శించాడు శ్రీనాగేష్. మీ సహృదయతకు చాలా సంతోషిస్తున్నాను శ్రీలక్ష్మి గారు. నా మాటపై అంత గౌరవం ఉంచిన మీకు నేను అగౌరవం జరగనిస్తానా? మీరు వారింటికి రావద్దు, మా ఇంటికే వద్దురు గాని అక్కడికే వారిని రప్పిస్తాను. మీకు ఏ విధమైన హాని అమర్యాద జరగనీయను. నేను మీ దగ్గరే ఉంటాను. తిరిగి క్షేమంగా మిమ్మల్ని మీ ఇంటికి పంపే పూచి నాది అన్నాడు. అది వేరే చెప్పాలా? మీ దగ్గర నాకేం భయం లేదు, తప్పక వస్తాను అంది. మీ అమ్మగారికి నాన్నగారికి మీరు చెప్పగలరా? నన్ను చెప్పమంటారా? ఎవ్వరమూ చెప్పక్కర్లేదు, అటువంటి విషయాలు పెద్దలకు తెలియకపోవటమే మంచిది అంది. నిజమే, ఈలోగా నేను ఇంకా బాగా ఆలోచించి రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను. మీకు తీరికేనా అడిగాడు. ఓ తీరికే, రండి అంది. కృతజ్ఞుణ్ణి. అయితే మీరు వెళ్ళండి, నమస్కారం అన్నాడు. మెల్లగా కారు బయలుదేరదీసింది శ్రీలక్ష్మి నమస్కారం పెట్టి బలవంతంగా అతడి మీద నుండి చూపులు తిప్పుకుంటూ. కారు కనుచూపు మేర దాటిపోయే వరకు చూసి వెనుతిరిగి హాస్పిటల్లోకి వెళ్ళిపోతున్న శ్రీనాగేష్ హృదయం నుండి బలమైన నిట్టూర్పు వెలువడింది. ఎంతటి అపురూప స్వభావం! ఏ భాగ్యమూర్తి కోసం పుట్టిందో ఇంత సున్నిత హృదయిని. ఎవరో చనిపోయినందుకు తాను దురదృష్టవంతురాలని అనుకుంటున్నది. కానీ తనను పొంద అర్హత లేని దురదృష్టవంతుడు పోయాడని, అదృష్టవంతుడెవరో ఎక్కడో తనకై తపస్సు చేస్తున్నాడని ఈ ముగ్ధకు తెలియదు. పాపం అమాయకురాలు అనుకున్నాడు.
అమ్మా అని మీద వాలిపోయిన శ్రీధర్ని కళ్ళు కాయలు కాచిపోయాయిరా బాబు అంటూ గుండెలకు హత్తుకుంది శ్రీదేవి. అమ్మా, మరి నేను అప్పుడప్పుడు నీకోసం ఏడ్చేవాణ్ణి, బాగా చూడాలని ఉండేది. శ్రీదేవి కన్నీరు ఇంకా కట్టుబడలేదు. అలా ఆ బాలుడి తల అక్కును చేర్చుకుని సవరిస్తూ ఉండిపోయింది. పిల్లవాడికి మాత్రం అదేమీ పట్టలేదు. అమ్మా, మరే మేమంతా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ప్రతిదీ టైం ప్రకారం చెయ్యాలి అంటూ ఏమేమో చెప్పేస్తున్నాడు. అందాలు చెందుతున్న పసిబాలుణ్ణి చూస్తూ జయశ్రీ కొంతసేపు అలా ముగ్ధురాలైపోయి మౌనంగా ఉండిపోయింది. మరి అమ్మా, హరగోపాలని మా స్నేహితుడు అబ్బాయి ఉన్నాడు. అతడి తల్లి తండ్రి చూసుకోవటానికి ఓసారి మా స్కూలుకి వచ్చారు. అలా ఇంకా ఇంకా చాలామంది వచ్చారు. మరి నువ్వు నా కోసం రాలేదేం అన్నాడు. ఇక్కడికి వచ్చాను కదా బాబు, ఎలాగో గొంతు సరి చేసుకుని సమాధానం చెప్పింది శ్రీదేవి. ఎవరత్తయ్యా ఈ అబ్బాయి? ఇక ఆశ్చర్యం పట్టజాలని జయశ్రీ ప్రశ్నించింది. నిన్నమ్మ అంటాడేమిటి అంది. శ్రీదేవి విషాదంగా నవ్వి ఏమో అనేలోగానే శిశింద్రీలాగా శ్రీధర్ చెప్పాడు సమాధానం. నువ్వెవరు? మా అమ్మను అత్తయ్య అంటావేం? మా అమ్మ చాలా మంచిది, మా నాన్న డాక్టర్ అన్నాడు. డాక్టర్? జయశ్రీ అమిత విస్మయంతో అంది. డాక్టరా? మీ నాన్న డాక్టరా? ఎవరైనా? అదేంటమ్మా అలా అడుగుతారు, మన డాక్టర్ బాబు గారి అబ్బాయి గారే. నౌకరు, కారు నడుపుతున్న డ్రైవరు కూడా ఒకేసారి సమాధానం చెప్పారు. జయశ్రీ మానసిక స్థితి వర్ణనాతీతం. ఒక్కసారిగా ఆ వార్త చెప్పిన వ్యక్తులు, అందుకు కారణభూతుడైన ఆ బాలుడు, అతడి తండ్రి, లోకం అంత అసహ్యకరంగా కనపడసాగాయి. మాటలకందని ఆవేశం అవి ప్రతి కదలికలోనూ ప్రదర్శితమైంది. శ్రీధర్ని పురుగును చూసినట్టుగా చూసింది. మేనత్తను అసహ్యంగా చూసింది. పరుగెడుతున్న ఆ కారులో కూర్చోవటమే ఒక మహాపాపంగా, అపరాధంగా భావించింది. ఈ మనుషులెవరినీ చూడటం ఇష్టం లేనట్టుగా కారు కిటికీలో నుండి మొహం బయటకు పెట్టి కూర్చుంది. ఆమెలో ఆ ఆగ్రహం, అవధులు దాటిన ఆ ఆవేశం మర్నాడు అపర్ణాహ వేళ ఆదిత్య తాపాన్ని కూడా సరకు చేయక తమ ఇంటికి నడిచి వచ్చిన శ్రీనాగేశును పట్టుకుని దులిపేసే వరకు అలాగే నిలుచున్నాయి. ఎండలో నడిచొచ్చిన అతన్ని కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. ఆమె అమర్యాదకర ప్రవర్తనకు, ఆమె వదనంలో తాండవిస్తున్న అప్రసన్నతకు శ్రీనాగేష్ ఏమీ చెల్లించలేదు. మావయ్య కోసం ఒక మేల్ నర్సును తీసుకొస్తానన్నాను కదా, వచ్చాడు. మావయ్య ఏం చేస్తున్నారు అని తనకు తానే మాట్లాడాడు. జయశ్రీలో అప్పటికి చలనం కలిగింది. ఓ, అయితే నర్సును తీసుకొచ్చారా అంది. తప్పనిసరిగా అన్నదే కానీ కూర్చున్న చోటు నుండి కూడా లేవలేదు. డాక్టర్ నాగేష్కి లోలోన బాధ కలిగినా పైకి సౌమ్యంగానే మాట్లాడాడు.
మావయ్య ఏం చేస్తున్నారు? నర్సుకు అతన్ని చూపి అతడి పని ఏమిటో చెప్పి నేను వెళ్ళిపోతాను. నడు పైకి అంటూనే చంద్రం ఇలారా అని పిలిచాడు. వెంటనే నర్సు చంద్రం ఎదురుకొచ్చాడు. మేడ మీదకు నడిచిన ముగ్గురికి ఒక ప్రత్యేకమైన దృశ్యం కంటపడింది. శ్రీపతి ఏదో పుస్తకంలోని కాగితాలు ఒక్కొక్కటే తీసి కసిగా కక్షగా మొక్కలు మొక్కలుగా చింపిపోస్తున్నాడు. ఏమిటి నాన్న ఇది అంటూ దగ్గరగా వెళ్ళి చూసింది జయశ్రీ. శ్రీనాగేష్ కూడా విమర్శనాపూర్వకంగా చూశాడు. యాంత్రిక సంబంధమైన వ్యాసాలు బొమ్మలు ఉన్న పుస్తకం అది. ఆ పుస్తకంలో ఉన్న కారు, రైలు, విమానం బొమ్మలను కోపంగా కసిగా చింపి పారేస్తున్నాడు శ్రీపతి. చూడవయ్యా చూడు, మారణాయుధాల కంటే అధికంగా మట్టుబెట్టి మసి చేస్తాయి మనుషుల్నివి ఈ వెధవ వాహనాలు. వీటి గురించి పెద్ద గొప్పగా పుస్తకాలు అచ్చువేసి ప్రచారం చేస్తారా? ప్రచారం మూర్ఖులు, అజ్ఞానులు అన్నాడు శ్రీనాగేష్ను చూసి. అయినా ఎంతకీ కోపం తగ్గక ఆ పుస్తకాన్ని ఇంకా కాళ్ల కింద పడేసి నలిపేసాగాడు. నిన్న డాక్టర్ శ్రీకాంత్తో పాటు అతడి స్నేహితుడెవరో బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ వచ్చాడు ఇక్కడికి. అతడి పుస్తకం ఇక్కడ మర్చిపోయి వెళ్ళినట్టున్నాడు చెప్పింది జయశ్రీ మెల్లగా. అదే సంగతి అంటూనే నాగేష్, పోనీలేండి, మనకెందుకు ఆ పుస్తకం గొడవ, కాసేపు సరదాగా మాట్లాడుకుందాం కూర్చోండి అన్నాడు. అనుభవజ్ఞుడైన నర్సు చంద్రం త్వరగా ఆ పుస్తకం కాగితాలు తీసి దాచేశాడు. శ్రీపతి ఎవరితోనూ మాట్లాడలేదు. పోయి కిటికీ దగ్గర అన్యమనస్కంగా నిల్చున్నాడు. రాత్రి చాలా గొడవ చేశారు నాన్న, మీ ఇంటికి కబురంపితే నువ్వు ఇంకా రానేలేదని తెలిసింది అంది జయశ్రీ ఏదో నేరం ఆరోపిస్తున్నట్టు. ఏ కారణంగా గొడవ జరిగింది? శ్రీనాగేష్ ప్రశ్నించాడు. డాక్టర్ శ్రీకాంత్ అతని స్నేహితుడు ఆ స్నేహితుడి కారులో ఈ దారిని వెళుతూ ఓసారి చూసిపోదామని ఇక్కడ దిగి లోపలికొచ్చారు. ఆ కారు హారను వింటూనే మామూలు గొడవ ప్రారంభించేశారు నాన్నగారు అంది. వింటూనే చాలా ఆగ్రహానికి లోనయ్యాడు శ్రీనాగేష్. ఒకవేళ ఏ కారణానైనా గొడవ ప్రారంభిస్తే వచ్చి చూడమని చెప్పినందుకు పనిగట్టుకొచ్చి లేని గొడవను తెచ్చి ప్రశాంతతను పాడు చేశాడన్నమాట. ఏమిటి అతడి ఉద్దేశం? తనలో తాను అనుకున్నట్టుగా అన్నాడు. పాపం ఆయన తప్పే ఉందిలేండి, ఓసారి ఎలా ఉన్నామో చూసిపోదామని వచ్చాడు. మధ్యన శ్రీకాంత్ను ఆమె వెనకేసుకురావటం శ్రీనాగేష్కు ఆశ్చర్యం కలిగించింది. వెంటనే సంభాషణ మార్చేశాడు. అయితే ఈ గొడవ అయ్యాక తెల్లవారి మామూలుగానే నిద్రలేచారా? ఆ మరేమీ విశేషం లేదు చెప్పింది. సరే, ఇప్పుడు నేను తెచ్చిన నర్సు చాలా క్వాలిఫైడ్. ఇక నీకు ఇటువంటి ఆందోళన శ్రమ లేకుండా రాత్రింబవళ్ళు జాగ్రత్తగా చూసుకుంటాడు. నెలకొకసారి మాత్రం పట్నం పోయి రెండు రోజులుండి తన కుటుంబాన్ని చూసుకుని వస్తాడు అంతే. అతడికి ఇక్కడే భోజన సౌకర్యం కల్పించి నెలకు ముప్పై ఇయ్యి చాలు. అంగీకారమేనా?
అలాగే, అటువంటివన్నీ నీకే తెలుసుగా, ఇక నేను కాదనేదేముంది? రాత్రి నిజంగా చాలా అధైర్యపడిపోయాను అంది. అదే వద్దు జయ, ఏ పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉండటం నేర్చుకో అంటూ ఉండగానే శ్రీపతి వచ్చి వారి దగ్గర కూర్చున్నాడు. ఏమిటి ఏమిటంటారు, ఇతడెవరు అని ప్రశ్నించాడు చంద్రం వైపు చూస్తూ. ఇతడు మంచివాడండి, పేరు చంద్రం. మిమ్మల్ని ప్రత్యేకంగా కనిపెట్టుకుని ఉండటానికి ఏర్పాటు చేశాను. శ్రీపతి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎందుకయ్యా అస్తమానం నా ఆరోగ్యం గురించి అడుగుతావు? నన్ను ఒకడు కనిపెట్టి ఉండాలంటావు, ఏమిటిదంతా? నీకేం మతిగాని పోలేదు కదా? ప్రతి మతిమాలిన వాడి నోటి నుండి వచ్చే ఆ మాటకు డాక్టర్ చెల్లించలేదు. ఐదు నిమిషాల పాటు అలా రెప్పవేయకుండా చూశాడు శ్రీపతిని. మతిపోవటం అంటే ఏమిటండి, దేన్నంటారు అలాగా అని ప్రశ్నించాడు సూటిగా. రెండు నిమిషాల పాటు ఆలోచించాడు శ్రీపతి. ఏమో డాక్టర్వి నీకే తెలియాలి, అయినా ఏమిటి చొప్పదంటు ప్రశ్నలు? ఇంతకీ ఇతడెవరని అడుగుతున్నాను, ఎందుకు ఇతడు? కొంచెం కఠినంగానే అన్నాడు. ఈలోగానే చక్కటి సమాధానం ఆలోచించి పెట్టుకున్నాడు శ్రీనాగేష్. అమ్మాయి గారికి ఆరోగ్యం బాగుండటం లేదండి, అంచేత పైకి కిందకి తిరిగి మీ పనులు చూడలేక అందుకొక మనిషిని ఏర్పాటు చేయమని నాకు చెప్పారు. ఈ పల్లెటూరు పాళ్ళేళ్లకేం తెలుసు మిమ్మల్ని ఎలా చూసుకోవాలో, అందుకు మంచి మనిషిని తీసుకొచ్చాను. ఈ చతురమైన జవాబు శ్రీపతి మనసుకు నచ్చింది, నమ్మకం కుదిరింది. ఏమమ్మా, నీ ఒంట్లో బాగుండలేదని నాకు చెప్పలేదేం? మంచి మందు ఇవ్వండి డాక్టర్ అమ్మాయికి, త్వరగా తగ్గిపోతుంది అన్నట్టు ఇలా అమ్మాయికి అనారోగ్యంగా ఉందని రాస్తే వాళ్ళమ్మ త్వరగా వచ్చేస్తుంది, రాస్తాను, ఇప్పుడే రాస్తాను అన్నాడు. రాయొచ్చులేండి, తొందరేం, పెద్ద ఎక్కువ జబ్బేమీ కాదు. మరి నాకు సెలవు ఇప్పించండి. ఆ నువ్వు వెళ్ళిరా, నేను ఉత్తరం రాసుకోవాల్సిన పనుంది. చంద్రం జాగ్రత్త, చాలా బాధ్యతగా ఉండాలి, నర్సును హెచ్చరించి బయటకు నడిచాడు శ్రీనాగేష్. అప్పటికే జయశ్రీ మేడ దిగి వెళ్ళిపోయి క్రింద గదిలో ఉదాసీనంగా కూర్చుని ఉంది. ఏమిటి జయ అలా ఉన్నావు ఈవేళ అని అడుగుతూ ఆమెకు దగ్గరలోనే కూర్చున్నాడు ఒక కుర్చీలో. జయ నుండి జవాబు రాలేదు. అంతా పాత ధోరణిలోనే ఉన్నదే, నిన్న కొని తెచ్చినవి ఏం చేశావు మరి అడిగాడు. ఇంకా విప్పలేదు, అలాగే పడున్నాయి అంది పూర్వపు ఉదాసీనతతో. కొద్ది క్షణాలు చూసి ఏం ఒంట్లో బాగుంటుందా అడిగాడు. అవునన్నట్లు తలాడించిందామె. ఈ మోగనోమేమిటో అర్థం కాక చూస్తున్న అతన్ని హఠాత్తుగా అడిగింది జయశ్రీ. అయితే బావా, నువ్వెంతటి వాడివని నేనెప్పుడూ అనుకోలేదే అంది. ఏమిటి నిందారోపణ? అవును మరి, నీకు నన్ను కాస్త అవసరార్థం పట్నం బజారుకు తీసుకువెళ్ళాలంటే చాలా అనుమానాలు అభ్యంతరాలు ఎదురయ్యాయి. మరి నిన్న ఆ లక్ష్మితో ఒక్కడివి కారులో బస్తీ వీధులన్నీ తిరగటానికి ఏమీ అభ్యంతరం లేకపోయిందా? అప్పుడు అర్థమైంది శ్రీనాగేష్కు ఆమె అన్య మనస్కతకు ఉదాసీనతకు అసలు కారణం. అలాగే మౌనంగా ఆమె వాగ్ధాటిగా ఎదురు చూడసాగాడు సమాధానం ఇవ్వకుండా.
అయితే ఆ లక్ష్మి ఏమంది? నువ్వెప్పుడొచ్చావు అక్కడి నుండి? ఏదో అధికారం ఉన్నట్లే ప్రశ్నించింది. జయశ్రీ అనవసరపు కుతూహల ప్రదర్శనకు ఆశ్చర్యంతో పాటు అసహ్యం కూడా కలిగింది శ్రీనాగేష్కి. నేను రాత్రి వచ్చేశాను, చాలా పొద్దుపోయింది నర్సును మాట్లాడి తీసుకొచ్చేసరికి. మళ్ళీ ఊళ్ళోకి వచ్చేసరికి ఇక్కడ ఒక టైఫాయిడ్ రోగి తయారు. ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు నిన్నటి నుంచి. ఒక్కసారి చూసిపోదామని ఇప్పుడు ఇంటికి పోతూ ఇలా వచ్చాను అన్నాడు. ఆ మాటలు పట్టించుకోనట్లే జయశ్రీ, నువ్వు ఎప్పటికప్పుడు నన్ను అవమానిస్తున్నావు అంది హఠాత్తుగా. అయోమయంగా చూశాడు. ఆ లక్ష్మి ఏమనుకుంటుందోననే భయంతో ఆమె ఇంటికి వెళ్ళావు కానీ నన్ను వదిలి వెళ్ళిపోతే నేనేమనుకుంటానోనని నీకు అనిపించలేదా? అదేమిటి? నిర్ఘాంతపోయాడు నిజంగా. నాకింకా హాస్పిటల్లో పని ఉన్న మూలాన ఉండిపోయానే గాని శ్రీలక్ష్మి గారి కోసమో మరొకరి కోసమో ఎందుకు ఉండిపోతాను? అదిగాక నేను ఒక్కత్తిని వదిలేశానా? నీకోసమేగా మా అమ్మ వచ్చింది, నీతోనే తిరిగి వచ్చింది. ఇక నా ప్రేమేమేముంది? నేను నిన్ను అవమానించిందేముంది ఇందులో అన్నాడు. ఈసారి జయశ్రీ కోపానికి కొత్త మేత దొరికింది. అయితే బావా, ఆ పిల్లవాడెవరు? నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో ప్రశ్నించింది. వాడి కోసం వచ్చింది మీ అమ్మ, నా కోసం ఎందుకు వస్తుంది? నా వాళ్ళంతా చచ్చి నేనెన్నో బాధల్లో ఉన్ననాడే రాలేదు మీ అమ్మ. అయితే నీకు పెళ్ళవటం, ఒక కొడుకు పుట్టడం ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? నాకెందుకు చెప్పలేదు? నిశితంగా చూస్తూ నిదానంగా అన్నాడు. ఆ అభాగ్యుడికి నేను తండ్రిని. అయితే నీకిందులో అంత కోపం రావాల్సిన అవసరం ఏమిటి? ఈ విషయాలన్నీ దాచిపెట్టి నాలో ఆశలు రేకెత్తించావని నా ప్రశ్న అంటున్న ఆమె కళ్ళ నుండి జలపాతాలు ప్రవహించసాగాయి. ఎవరి జీవిత రహస్యాలను ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు జయ. నా వృత్తికి అవసరమైనంత వరకే నేను ఇతరుల విషయాలు తెలుసుకుంటాను. అంతేగాని నాకు ఇతరుల వ్యక్తిగత విషయాలతో ప్రేమేయము ఆసక్తి ఉండవు. అలాగే ఇతరులకు ఉండవు. కనీసం ఉండరాదని నా భావం అన్నాడు. నువ్వెప్పుడు మాటలు నేర్చిన వాడివే, నిండా నీళ్లు నిండిన కళ్ళను పైకెత్తుతూ రోషంగా అంది. అది కేవలం నీ అపోహ. నాకు ఒక పెళ్లి కాదు, ఇద్దరు భార్యలు చచ్చిపోయారు. అయితే అది అంత ఆనందంగా అందరికీ వెల్లడించుకోవలసిన విషయం అని నేను అనుకోలేదు. ఇక నువ్వు ఆశలు పెంచుకోవటం అనేది ఎందుకు జరిగిందో నాకు తెలియదు. ఇది కేవలం నీ తెలివి తక్కువ అని అనుకోవాలి. ఈ విషయం అసలు నీతో మాట్లాడవలసి రావటమే నాకు సిగ్గుగా ఉంది. అసలు నాకే ఇక ఏ ఆశలు లేనిది నేను నీలో ఏం ఆశలు రేకెత్తిస్తాను? కన్నీటి వరదల్లో మునిగి తేలుతున్న జయశ్రీ సమాధానం చెప్పలేదు. తిరిగి శ్రీనాగేష్ అన్నాడు. భాగ్యచక్రం నిర్మాణానికి ముందే మన అనుబంధం అణిగిపోయింది. నువ్వు నన్ను, నా ఆదర్శాన్ని అలుసు చేసి తృణీకరించావు. మనిద్దరం మాట్లాడుకునేగా ఒక నిర్ణయానికి వచ్చాము. ఆ క్షణం నుండే నీ దారి నీది, నా దారి నాది అయింది.
ఇక నువ్వు ఈనాడు నాపై ఆశలు పెంచుకున్నానని అంటూ ఉంటే అందులో నీ అవివేకమే కానీ నా మోసమేమీ కనిపించడం లేదు నాకు అన్నాడు తీవ్రంగా. జయశ్రీ బదులు పలకకపోయినప్పటికీ ఆమె కోపతాపాలు బరువైన ఆమె నిట్టూర్పులోనే తెలుస్తున్నాయి. శ్రీ నగేష్ అనునయ స్వరంతో అన్నాడు, పోనీలే జయ, మనసు బలహీనమైనది. ఒక్కోసారి మనకు తెలియకుండానే మనను వశపరుచుకుని ఆడింప చూస్తుంది. మనం కొంచెం వివేకంగా ఆలోచించుకుంటే సరిపోతుంది, అంతే. జరిగింది మర్చిపోదాం, మనసు తేలికపరచుకో. నేను ప్రస్తుతం మీ నాన్నగారికి డాక్టర్ని, అంతే. అంతకంటే నా గురించి ఎక్కువగా ఆలోచించకు. నీ మనసుకు నచ్చే యోగ్యుణ్ణి వెతికే బాధ్యత నాది, తొందరపడకు అన్నాడు. చాలా సంతోషం, కానీ నీకు ఆ శ్రమ ఏమీ అక్కర్లేదులే. ఒక్కసారిగా కంగుమంది జయశ్రీ కంఠం. మరుక్షణంలోనే మెరుపులాగా మాయమైంది అతడి సమక్షం నుండి. ఆమె వెళ్ళిన దిక్కే ఒకసారి నిస్సహాయంగా చూసి గృహోన్ముఖుడయ్యాడు శ్రీనగేష్. తొమ్మిదవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.